Hi hello all, welcome to my channel. చూస్తున్నారుగా ఈరోజు రెసిపీ అదే అండి, జొన్న రొట్టి హెల్దీ రెసిపీ అండి. సో ఇలా చేసుకోండి సింపుల్గా, బిగినర్స్ కూడా చాలా చాలా ఈజీగా చేసుకునేలా ఈరోజు మీకు నేను చూపించబోతున్నాను. చూసేయండి. సో హాట్ వాటర్ పెట్టేసుకున్నాను. కొలతల ప్రకారం తీసుకోవాలండి. వన్ కప్ ఆఫ్ జొన్న పిండికి టూ కప్స్ తీసుకోవాలి వాటరు. సో మరిగించుకున్న తర్వాత సాల్ట్ కొంచెం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూస్తున్న విధంగా బాగా కలిపేసుకుంటూ అలాగా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. బాగా కాలుతుంది కాబట్టి చేతికి కొంచెం తడి చేసుకొని వాటర్ అద్దుకుంటూ అలాగా మెత్తగా పిసుక్కుంటే చాలా బాగుంటుంది. సో బాగా పిండి పిసికి పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇంకా గీ అయితే అప్లై చేసుకొని, అది ఆప్షనల్ అండి. సో గీ అప్లై చేసుకున్నారంటే చాలా బాగా స్మూత్గా ఉంటుంది పిండి అనేది. నార్మల్గా మన పెద్దవాళ్ళు చేసిన పద్ధతిలో రొట్టి తట్టి తట్టి చేయడానికి చాలా కష్టమవుతుంది కాబట్టి ఒక్కోసారి పర్ఫెక్ట్గా రాదు కాబట్టి సో ఇలా ట్రై చేయండి. వేడి నీళ్ళలోనే ఇలాగా చేసేసుకు పిండి ఇలా చేసేసుకున్న తర్వాత మీరు పక్కన ప్లే ప్లేట్లోకి తీసుకొని ఇలా పిండి బాగా మెత్తగా ఒత్తుకున్నారంటే స్మూత్గా ఉంటుంది. ఇది మరి చపాతీ కర్రతోనూ బాగా ఇలాగ పామేసుకోవచ్చు నీట్గా. బాగా నీట్గా చేసుకోండి. పొడి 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 పిండి అలా చల్లుకుంటూ చల్లుకుంటూ కొద్ది కొద్దిగా మీరు బాగా మెత్తగా ఇలాగా రోల్ చేసుకున్నారంటే బాగా సాఫ్ట్ సాఫ్ట్గా వస్తాయి. పూరి ఎలా పొంగుతుందో అలా చాలా బాగా ప్రతిదీ పొంగుతుందండి. మీరు ట్రై చేయండి ఇలాగా. సో రెసిపీ కరెక్ట్గా వచ్చినట్లయితే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ టిప్స్ ఫాలో అయ్యి సో హెల్దీ ఫుడ్ తినండి, బలంగా ఉండండి, మీ కుటుంబాన్ని బాగా చూసుకోండి. ఇంట్లో కిచెన్లోను వర్క్ చేసే ఉమెన్స్ అందరికీ బలమైన ఫుడ్ తీసుకుంటూ బలంగా ఉండండి. మీరు బాగుంటేనే ఇంట్లో మిగతా వాళ్ళకి చూసుకోగలరు కాబట్టి స్ట్రెంత్ ఉండే ఫుడ్ తీసుకోండి టైం టు టైం. ఇలా చేసుకోండి మీరు కూడా. చూసారుగా ఎంత మంచిగా వస్తున్నాయో, పొంగిపోతుంది బాగా. నేనైతే హార్ట్ షేప్ డ్రా చేసుకుంటాను, మా ఆయనకి మా బాబుకి పెడుతున్నాను కాబట్టి ఇలాగా చూడడానికి కలర్ఫుల్గా కూడా ఉంటాయి. నార్మల్గా రోల్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయండి. బిగినర్స్ కూడా చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. Subscribe. Thank you all.